పెళ్లి తర్వాత అదృష్టం ఒక్కసారిగా ఎందుకు మారిపోతుంది అని మీరు ఒక్కసారైనా ఆలోచించారా? ఇది యాదృచ్ఛికమా లేదంటే ఏదైనా కారణం ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా? మన గ్రంథాలలో సాముద్రిక శాస్త్రంలో స్త్రీ గుణగణాలు మరియు లక్షణాలు గురించి ప్రస్తావన ఉంది. అవేమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇలాంటి లక్షణాలున్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడినవాడు కూడా కోటీశ్వరుడవుతాడు, సుఖాలు అనుభవిస్తారు. లేదంటే ధనం పోయి వీధిన పడతారు. స్త్రీని అర్థం చేసుకోవడం కష్టం మాత్రమే కాదు, అసాధ్యం కూడా. తలరాత రాసిన బ్రహ్మ కూడా దీన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. 1. కాలి బొటనవేలు. స్త్రీ యొక్క కాలి బొటనవేలు నేలను తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సాముద్రిక శాస్త్ర ప్రకారం అటువంటి స్త్రీ ఎక్కడ వెళ్తుందో అక్కడ ఎల్లప్పుడూ కూడా ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. ఆమె భర్తకే కాదు, కుటుంబానికి కూడా తన అదృష్టవంతురాలు. అలాంటి స్త్రీలు ఇంట్లోని ప్రతి ఒక్కర్నీ సంతోషంగా ఉంచగలుగుతారు. ఇలాంటి స్త్రీ ఏ ఇంట్లో అయితే అడుగుపెడుతుందో ఆ ఇల్లు స్వర్గసుఖాలతో నిండిపోతుంది. తండ్రిలాంటి రూపం. ఒక అమ్మాయి యొక్క రూపం తన తండ్రిని పోలి ఉంటే తను చాలా అదృష్టవంతురాలు. అలాగే తన కుటుంబానికి ఎలాంటి అపకీర్తి తెచ్చిపెట్టదు. అలాగే ఒక అబ్బాయి తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతడు అదృష్టవంతుడు. విశాలవంతమైన నుదురు. నుదురు 3 వేళ్ల వెడల్పు కలిగి అర్ధచంద్రాకారంలో ఉన్న అమ్మాయికి తెలివితేటలు బలంగా ఉంటాయి. ఇలాంటి స్త్రీలు ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులను తమ చేతిలోకి తెచ్చుకోగలరు. వీరికి జీవితంలో దుఃఖం కలగదు. ఇలాంటి అమ్మాయిలు ఇంటికి కోడలిగా వస్తే ఆ ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది. వీరికి సహనం, ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుంది. 4. ముక్కుమీద సన్నని పుట్టుమచ్చ. అమ్మాయి ముక్కుమీద పుట్టుమచ్చ ఉంటే అదృష్టవంతురాలు, ధనవంతురాలు. తను ఉన్న ఇంట్లో కిందికి లోటుండదు. ఇలాంటి స్త్రీలు ఇంట్లో ఆర్థికంగా బలంగా కలిసొస్తుంది. 5. మెరిసే మరియు తెల్లని దంతాలు. అందమైన, మెరిసే మరియు దంతాలు పండ్లు మధ్య సందు ఉన్న అమ్మాయి అదృష్టవంతురాలు. ఇలాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా భర్తలు వదిలిపెట్టడానికి ఇష్టపడరు. 6. స్త్రీ చేతివేళ్లు. చేతివేళ్లు మృదువుగా సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు కష్టాలు రాకుండా చూసుకుంటారు, ఎప్పుడూ రక్షణగా ఉంటారు. 7. స్త్రీ కళ్ల యొక్క లక్షణాలు. ఎగువ మరియు దిగువ భాగం ఎర్రగా ఉండి తెల్లని భాగం పాలవలే కనిపిస్తుంటే ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలు. అదే నటక రాజహంసలాగా ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగాలు అనుభవిస్తుంది. 8. స్త్రీ యొక్క వెంట్రుకలు. అమ్మాయి చేతిమీద ఎక్కువగా వెంట్రుకలు లేకుండా మృదుముగా ఉన్నట్టయితే అలాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుండి బయటపడేయడమే కోసం తన భర్తతో పాటుగా ఎలాంటి కష్టాలునైనా భరించడానికి సిద్ధంగా ఉంటుంది.
ఏ స్త్రీ అయితే అందమైన మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకొస్తుంది. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. స్త్రీ యొక్క శరీర భాగాలు మరియు వారి అదృష్టం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే స్త్రీ వంటి మీద ఉన్న గుర్తులను బట్టి కూడా అదృష్టం ఎలా కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నా. హిందూ మతంలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అని పిలుస్తారు. ఆ స్త్రీని పూజిస్తారు. స్త్రీలను గౌరవించే ఇంట్లో లక్ష్మీదేవి తప్పక ఉంటుంది. సాముద్రిక శాస్త్ర ప్రకారం స్త్రీ యొక్క కొన్ని భాగాలు పెద్దవిగా ఉంటే మిగతా స్త్రీల కన్నా అదృష్టవంతురాలుగా పరిగణించబడుతుంది. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1. ఎడమ చెంపపై పుట్టుమచ్చ. స్త్రీ యొక్క ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉంటే తను అధికంగా తింటుంది. ఎప్పుడూ కూడా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంటిని ఆనందంగా ఉంచగలరు. వంట కూడా బాగా చేస్తారు. 2. పెద్ద పెద్ద కళ్ళు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలని జింక కళ్ళు అంటారు. వీరు తమ కళ్లతో ఇతరులను ఆకర్షిస్తారు. వీరికి మిగతా వారి నుండి వ్యతిరేకత తక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పనులు సాధించగలరు. కళ్ళు ఉన్న స్త్రీలకు జీవితంలో ప్రేమ ఇంకా సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. పొడవైన ముక్కు. పొడవైన ముక్కు ఉన్న స్త్రీలు సమస్యలను శాస్త్రీయతంగా పరిష్కరించగల అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరి ఖర్చు ఎప్పుడూ కూడా వృధా కాదు. పొడవైన వేళ్లు. ఏ స్త్రీకైతే చేతివేళ్లు పొడవుగా ఉంటాయో వారు అత్యంత తెలివైనవారు. కాస్త గడుస్తనముంటుంది. వీరు చదవడానికి, రాయడానికి ముందుంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడరు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. నాభివద్ద పుట్టుమచ్చ. నాభివద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో దరిద్రమనే పదానికి చోటుండదు. ఎటువంటి వారినైనా తమ దారిలోకి తెచ్చుకోగలరు. వీరు ఎటువంటి పనినైనా సునాయాసంగా సులువుగా చేసేయగలరు. మెరిసే గోళ్లు. స్త్రీ యొక్క చేతి గోళ్లు అందంగా మెరుస్తూ ఉంటే తను చాలా ఆరోగ్యంగా ఉందని అర్థం. ఇలాంటి స్త్రీలు భర్త యొక్క కష్టాన్ని, సుఖాన్ని పంచుకోగలరు. తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ధ్యాసపెట్టి బాగా చూసుకుంటారు. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. పెదవులకు పైన రోమాలు ఉన్న స్త్రీ. ఇలా ఉన్న స్త్రీలకు సమాజం నుండి కొంత వ్యతిరేకతను కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలకు కోపం ఎక్కువ. ఎవరైనా తమ మాట వినకపోతే చెప్పలేనంత కోపం వచ్చి ఆ కోపంలో దేనినైనా నాశనం చేస్తారు. సాముద్రిక శాస్త్ర ప్రకారం మహిళల యొక్క అరికాళ్లలో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ స్త్రీకైతే అరికాళ్లలో త్రికోణ గుర్తులుంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధిమంతురాలై ఉంటుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశను చెందరు. అర్థం చేసుకునే భార్య లభించిందని చాలా సంతోషిస్తారు. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహకారంగా ఉంటుంది.
అలాగే చాలామంది ఆడవాళ్ల మొహం మీద పుట్టుమచ్చలను చూసే ఉంటారు. మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉండడం చాలా శుభ్రంగా చెప్పబడింది. పుట్టుమచ్చలు కేవలం భాగ్యవంతులైన మొహం మీద మాత్రమే ఉంటాయి. ఏ మహిళకైతే ముక్కు దగ్గర పుట్టుమచ్చ, ఆ స్త్రీలు చాలా అదృష్టవంతులు. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.